సో డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్కు స్వాగతం. ముఖ్యంగా పిఐ అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్లో ఫిలసాఫికల్ డైమెన్షన్స్ ఏదైతే ఉందో అందులో భాగంగా ఇండియన్ ఫిలాసఫర్స్ మరియు ఎడ్యుకేషనిస్ట్ సం సంబంధించిన అంశాలను మనం డిస్కస్ చేస్తున్నాం. ప్రీవియస్ వీడియోలో కూడా స్వామి వివేకానంద గురించి మనం తెలుసుకోవడం అనేది జరిగింది. సో అదే సిరీస్లో భాగంగా ఈరోజు మనం ఏంటంటే మేరియా మాంటిసోరీ మేరియా మాంటిసోరీ వారి యొక్క కాంట్రిబ్యూషన్ టు the education తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా వారు ఏంటంటే ఎర్లీ చైల్డ్హుడ్ ఈసీ అంటారు, పూర్వ ప్రాథమిక విద్యలో వారు ఏదైతే ఆవిష్కరించిన విధానాలు కానీ బోధనా పద్ధతులు కానీ, అంటే ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ అంటాం, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అని పిలుస్తాం. ముఖ్యంగా త్రీ టు సిక్స్ ఇయర్స్ ఏదైతే మామూలుగా విద్య గడపడం జరుగుతుందో ప్రీ స్కూల్ అంటే ప్రైమరీ స్కూల్కు సంసిద్ధత, అంటే ముందు ఉండే విద్యను మనం ప్రీ స్కూల్ అంటాం. సో దానికి సంబంధించిన వారు బోధనా పద్ధతులను, అదేవిధంగా టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ను చాలా అద్భుతమైన, అంటే వారు ఆవిష్కరించిన దానిలో ఎక్సలెంట్ ఎఫెక్ట్ అనేది వారి యొక్క అభ్యసనంలోనూ వికాసంలోనూ ప్రభావం చూపెట్టేది. ఆ అంశాలను గురించి ఈరోజు డిస్కస్ చేస్తాం. డిస్కస్ చేసే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, ఆల్రెడీ మనకు పిఐ లోపల ఇది థర్టీ సెకండ్ వీడియో అన్న విషయం మీకు తెలిసిందే. ఎవరైనా చూడకపోతే దయచేసి మన ఛానల్ ప్లేలిస్ట్కి వెళ్ళండి, అందులో చూడండి. ఓకే, సో మేరియా మాంటిసోరీ ముఖ్యంగా వీరు చెప్పిన ప్రధానమైనది ఏంటంటే జ్ఞానేంద్రియ శిక్షణ, సెన్సరీ ట్రైనింగ్ లేదా Senses Training అంటారు. అంటే బేసిక్ ఫిలాసఫీ అంటే మామూలుగా సెన్సార్ గన్స్ అంటే అయితే మనకు తెలిసిందే, అంటే చూడడం ద్వారా, వినడం ద్వారా, స్పర్శ, మనం వినడం స్పర్శ ద్వారా, అదేవిధంగా టేస్ట్ నాలుక, తర్వాత వాసన, ఈ వీటిని ఏం చేస్తారంటే సెన్సరీ ట్రైనింగ్ అని చెప్పడం అనేది జరిగింది. ముఖ్యంగా పూర్వ ప్రాథమిక దశ లోపల ఎర్లీ చైల్డ్హుడ్ లోపల బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంటే స్టిమ్యులస్ ఎన్విరాన్మెంట్ అనేది సరైన ఎన్విరాన్మెంట్ లోపల బ్రెయిన్ వికాసం అనేది ఫాస్ట్గా జరుగుతుంది, లేకపోతే కుంటుపడిపోతుంది. తదుపరి అనేక పరిశోధనలు కూడా తెలియజేస్తాయి. అందుకే ఇప్పుడు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ లోపల ఈసీఈకి చాలా ప్రాముఖ్యతనివ్వడం అనేది జరిగింది. అందుకే ఇప్పుడు ఏం చేస్తారు, స్ట్రక్చర్ని తీసుకుంటే five plus three plus three plus four అని చెప్పారు స్ట్రక్చర్ని. అంటే ఇందులో మూడు సంవత్సరాలు ఫైవ్ లోపల ఏమొస్తుంది అంటే మామూలుగా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఇప్పుడు మనం అనుకుంటున్నాం కదా, ఆ త్రీ క్లాసెస్ వస్తాయి, క్లాస్ వన్ టూ వస్తుంది అన్న విషయం మీకు తెలిసిందే. సో ఇప్పుడు మన కొత్త వచ్చిన ఎన్ఈపి విద్యా విధానం లోపల ఈ యొక్క ఈసీఈ పూర్వ ప్రాథమిక విద్య అనేది అత్యంత ప్రాముఖ్యతనివ్వడం అనేది జరిగింది. అంటే ఇది ఏం చేస్తుందంటే ఎవరైతే ఈసీఈ అంటే పూర్వ ప్రాథమిక విద్య నేర్చుకుంటారో లేదా ఆ పాఠశాలకు వెళ్తారో వాళ్లకు ప్రాథమిక స్థాయిలో ప్రైమరీ స్కూల్స్ లోపల ఏదైతే ఉంటుందో అందులో పర్ఫార్మెన్స్ చాలా బాగుందనేది పరిశోధనలు తెలియజేస్తున్నాయి. మెయిన్ ఇక్కడ డిస్కస్ చేసేది ఏంటంటే ఈ యొక్క ఈసీఈ ఈ దశ లోపల అంటే three to six years pre school age లోపల కనుక స్టిమ్యులస్ ఎన్విరాన్మెంట్ కనుక ఉన్నట్టయితే, ప్రేరణను కలిగించే ఎన్విరాన్మెంట్ ఉన్నట్టయితే బిడ్డలకు ఏమైతంటే బ్రెయిన్ వికాసం అనేది అద్భుతంగా జరుగుతుంది. ఒకవేళ లేకపోతే కుంటుపడిపోతుంది, ఆ ప్రమాదం ఉంటుంది. ఏదైనా ఆ బ్యాక్డ్రాప్ అనేది మనం చూస్తున్నాం. అయితే వీరు వీరు చేసిన అంటే వీరి పరిశోధనలు ఏంటంటే పూర్వ ప్రాథమిక విద్య పైన ECE Eerly childhood Education పైన అత్యధిక ప్రభావితం చూపెట్టాయి. వీరు కనుగొన్న పద్ధతులు కానీ టీఎల్ఎం కానీ మాంటిసోరీ పద్ధతులు అంటారు, లేదా మాంటిసోరీ విద్యా విధానం అంటారు వారు చెప్పిన దాన్ని. వారు తను వారు ఆవిష్కరించిన బోధనా పద్ధతులు కానివ్వండి, అనేక వింశ అనేక అంశాలను ఏంటంటే ఒక పుస్తక రూపంలో కూడా రాయడం జరిగింది. ఆ బుక్ ఏంటంటే the Montessori methods scientific pedagogy. దాని పేరు ఏంటి అంటే Montessori methods scientific pedagogy as applied to child education in children house అనే బుక్ను రాశారు. ఇది చాలా విద్యా విధానాన్ని, మాంటిసోరీ విద్యా విధానం అనే వ్యాప్తికి చా అంటే వారి మా విద్యా చాలా పేరు తీసుకొచ్చింది. ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాలు పూర్వ ప్రాథమిక విద్యలో ఈసీఈలో కూడా మాంటిసోరీ విద్యా విధానాన్ని అనుసరించడం జరుగుతున్నది. అదేంటిదో మనం ఇక్కడ చూద్దాం. ఏదైనా కూడా వారు బేసికల్గా డాక్టర్, వారు బేసికల్గా వారు డాక్టరు. అయితే వారి దగ్గరికి పిల్లల్ని తీసుకుని వచ్చేవారు పేరెంట్స్, అంటే మందబుద్ధులైన పిల్లల్ని తీసుకొచ్చేవారు. వాళ్ళ యొక్క అభ్యసనంలో అంటే వారు పడే ఇబ్బందులను ఏదైతే ఉంటుందో వారి దృష్టికి వారు గమనించడం అనేది జరిగింది, మంద మందబుద్ధులైన పిల్లలు. అయితే వారికి అభ్యసన వికాసానికి తోడ్పడడానికి కొన్ని పద్ధతులను వీరు డెవలప్ చేశారు, ప్రయోగాలు చేయడం మొదలుపెట్టారు ఆ పిల్లలపైన. అదేవిధంగా వారికి అనుకూలమైన ఏదైతే ఉంటుందో సంబంధించి టీఎల్ఎం ఏదైతే మనం అభ్యసన మెటీరియల్, లెర్నింగ్ మెటీరియల్ని కూడా రూపొందించారు. అవి ఏమిటి అంటే ఆ పిల్లల యొక్క అభ్యసనం పైన వికాసనం చేసిన ప్రయోగాలు అద్భుతమైన ఫలితాలను ఇవ్వడం అనేది జరిగింది. చాలా గ్రేట్, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే వారి మొదట ఎక్స్పెరిమెంట్ ఎవరిపైన చేశారంటే మానసిక వికలాంగులైన పిల్లలపైన మామూలుగా చేయడం అనేది జరిగింది. Basically she a doctor, Montessori she a doctor. వారి దగ్గరికి పిల్లల్ని తీసుకొచ్చేవారు, మానసిక వికలాంగులైన పిల్లలు. వాళ్ళలో అభ్యసనం లోపల ఏంది అంటే మామూలుగా ఇబ్బందులు ఎదుర్కోవడాన్ని వారు గమనించారు. అయితే వారి అభ్యసనానికి మామూలుగా ఏ ఆ యొక్క తోడ్పడే కొన్ని బోధనా విధానాలను పద్ధతులను వారి ఆలోచన అమలుపరిచారు. సో ఆ ప్రయోగాలు ఏంటంటే అద్భుతమైన ఫలితాలు ఇచ్చాయి. అయితే ఏదైతే ఈ బోధనా పద్ధతులు మనకు మానసిక వికలాంగులైన పిల్లల అభ్యసనానికి ఉపయోగించారో, వికాసానికి ఉపయోగించారో, సామాన్య పిల్లలు అంటే కామన్ ఏదైతే ఐక్యూ ఉంటుందో ఆ పిల్లలపైన ఈ ఏజ్ లోపల three to six years age లోపల ఉన్న పిల్లలపైన ఎలాంటి ప్రభావం చూపెడతాయో వారు ప్రయోగాలు చేశారు కామన్ చిల్డ్రన్ పైన. వీరికి ఉపయోగించిన బోధనా పద్ధతులు, అభ్యసన సామాగ్రిని సామాన్య పిల్లలపైన సామాన్య పిల్లల అభ్యసనంలో కూడా ఉపయోగించడం ఉపయోగించినప్పుడు అవి కూడా వారి అభ్యసనంలో కూడా అధిక ప్రభావాన్ని చూపినట్లు వారు గమనించారు. అక్కడ ఎఫెక్ట్ ఉంది, ఇక్కడ కూడా ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి నమ్మి వారు ఉపయోగించారు. అది కూడా చాలా మంచి పాజిటివ్ ఇంపాక్ట్ అనేది చూశారు. అప్పుడు తను చేసిన పరిశోధనా ఫలితాల ఆధారంగా మామూలుగా ఏదైతే డెవలప్ చేశారో ఆ బోధనా పద్ధతులు కానీ ఆ విషయాన్ని అన్నింటినీ కూడా ఏం చేశారంటే ఇంతకుముందు చెప్తున్నట్టు Montessori methods scientific pedagogy as applied to child education in children house అనే బుక్ రాయడం అనేది జరిగింది. ఇది చాలా ప్రాచుర్యానికి వచ్చింది. ఆమె చేసిన పరిశోధన ఫలితాలు చాలా చాలా ప్రాచుర్యానికి వచ్చాయి. అవి ప్రపంచవ్యాప్తమయ్యాయి. అంటే చాలా దేశాల్లో పూట ఈ మాంటిసోరీ పద్ధతులను ఉపయోగించడం అనేది ప్రారంభించడం అనేది జరిగింది. ఈ విధంగా వారి ప్రపంచం లోపట ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ ఈసీ వ్యాప్తి లోపట ఒక అద్భుతమైన రోల్ను పోషించడం జరిగింది. అందుకు గాను వీరికి ఏంది అట అంటే త్రీ టైమ్స్ నోబెల్ పీస్ ప్రైజ్కు నామినేట్ చేశారు. అంటే చూడండి ఎంత క్రేట్ ఉందో వారి యొక్క చేసిన దానికి. అనేక దేశాలు పూర్వ ప్రాథమిక విద్యలో ఈసీ మాంటిసోరీ విధానాన్ని అనుసరించడం జరిగింది. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా పూర్వ ప్రాథమిక విద్య ఈసీ వ్యాప్తిలో పట్ల ఈమె చేసిన కృషికి త్రీ టైమ్స్ నోబెల్ పీస్ ప్రైజ్కు నామినేట్ అయ్యారు. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్ మాంటిసోరీ పద్ధతులు కూడా ముఖ్యాంశాలు ఏంటి, మరి వారి బోధనా పద్ధతిలో అత్యంత కీలకమైన అంశాలు ఏంటో ఇప్పుడు చూస్తాం. ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒకటి based on child desire to learn spontaneously. అంటే పిల్లలకి ఏంటంటే నేర్చుకోవాలి తపన అన్నది, క్యూరియాసిటీ అనేది పిల్లల నేచర్లోనే కనబడుతుంది. పిల్లలు ఏదో పని చేస్తారు, ఏదో చేస్తారు, వాళ్ళు ఎవ్రీథింగ్ స్పాంటేనియస్లీ క్యూరియస్ ఉంటారు. అంటే ఈగర్ టు లెర్న్ అంటారు, నేర్చుకోవడానికి సంసిద్ధంగా ఉంటారు, స్పాంటేనియస్గానే నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. అది ఆ basic based on the child desire to learn spontaneously, ఇది దీని మీద బేస్ చేసింది. అదేవిధంగా ఇందులో కూడా ఉన్న మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సెల్ఫ్ యాక్టివిటీ, స్వీయ కృత్యాలు వారు డెవలప్ చేసిన పిల్లలు స్వయంగానే చేసే చేయడం అనేది ఇందులో చాలా ఇంపార్టెంట్ ప్రిన్సిపల్, సెల్ఫ్ యాక్టివిటీ. అది ఏంటంటే మామూలుగా పర్మనెంట్ లెర్నింగ్కు తోడ్పడుతుంది అనేది, పర్మనెంట్ అంటే శాశ్వత అభ్యసనానికి పర్మనెంట్ లెర్నింగ్కు తోడ్ప తోడ్పడడం అనేది జరుగుతుందని వారు తెలుసుకున్నారు. పిల్లలు స్వయంగా చేసే పనులు జనరల్గా చెట్ల చెట్లకు వాటర్ పోయడం కానీ ఏదైనా చేసే యాక్టివిటీస్, డైలీ యాక్టివిటీ చేస్తుంటారు పిల్లలు. మీరు అబ్జర్వేషన్ చేయండి, మనం అబ్జర్వేషన్ చేస్తుంటే ఇంటి లోపల కావచ్చు, పాఠశాల లోపలనే కాదు ఇంట్లో కూడా వాళ్ళు చేస్తుంటారు డిఫరెంట్ టైప్ వాళ్ళ పనులు వాళ్ళు వేసుకునే ప్రయత్నం చేస్తారు, షర్ట్ వేసుకుంటారు. ప్రీ స్కూల్ ఏజ్ అంటే ఇక్కడ ఏంటంటే మనం అనుకున్నాగా three to sixty year years age పిల్లలు. సో అందుకే అంటారు కదా పిల్లలు మామూలుగా సైకాలజీలో కూడా చూసాం, వాళ్ళు చేసే పనులను వాళ్ళని ప్రోత్సహించాలి అంటారు. తప్పో ఒప్పో ప్రోత్సహించాలి.
కదా. అక్కడ మనం ఎరిక్ ఎరిక్సన్ సాంఘిక మనోవికాస సిద్ధాంతంలో చూసాం. సరే, ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే సెల్ఫ్ యాక్టివిటీ, పిల్లల స్వీయ కృత్యాలు అది దేనికి తోడ్పడతాయి అంటే శాశ్వత అభ్యసనానికి, పర్మనెంట్ లెర్నింగ్కి తోడ్పడతాయి అనేది వీరు చెప్పిన అంశం. ఇక నెక్స్ట్ అంశం కనుక తీసుకున్నట్టయితే సరి అయిన అభ్యసన వాతావరణం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏంటంటే ప్రాపర్ లెర్నింగ్ ఎన్విరాన్మెంట్ అనేది ఎక్కడైనా కూడా ఈసీ లోపల కావచ్చు లేదా మన రెగ్యులర్ క్లాస్ రూమ్ లోపల కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్. వారు చెప్పిన అంశం ఏంటంటే సరి అయిన లెర్నింగ్ ఎన్విరాన్మెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అందులో కూడా ప్రధానంగా తగిన కృత్యాలు ఇంపార్టెంట్, అదేవిధంగా యాక్టివిటీస్ are very important, అదేవిధంగా తగిన బోధనోపకరణాలు తర్వాత సమకూర్చుతూ అదేవిధంగా పద్ధతులు కూడా, కృత్యాలు అంటే పద్ధతుల్లో ఒక భాగం వస్తుంది, తగిన బోధనోపకరణాలు సమకూర్చుతూ ఇక్కడ టీచర్ ఎట్లా అంటే గైడ్గా, ఫెసిలిటేటర్గా ఉండాలని చెప్తున్నారు. గైడ్గా మరియు ఫెసిలిటేటర్గా, సౌకర్యకర్తగా. జనరల్ కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్ మనం చూస్తుంటాం. ఎన్సిఎఫ్ జనరల్గా మనకు గుర్తుంది. ఇక్కడ ఈ పదం అనేది మనకు ఎందుకు వస్తుందంటే కోరిలేట్ చేసుకోవాలి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ మనకు జనరల్గా ఏంటంటే చైల్డ్ కన్స్ట్రక్ట్స్ నాలెడ్జ్ అంటారు. అంటే పిల్లల జ్ఞాన నిర్మాణం చేసుకోవాలి ఇట్లా త్రూ ఇంటరాక్షన్స్ ద్వారా, త్రూ యాక్టివిటీస్ ద్వారా. సో ఇక్కడ అదే వస్తుంది అన్నట్టు. అంటే యాక్టివిటీస్ అనేటివి మనం చూస్తాం, ప్రైమరీ లెవెల్ అప్పుడు కూడా చూస్తాం, యాక్టివిటీ అప్రోచ్ అంటాం. అంటే దీనికి మళ్ళీ ఇంటర్లింక్ మనం ఎక్కడ పోతామంటే ఇక్కడ చూడండి ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ లోపల ఫైవ్ ప్లస్ అని అంటున్నాడు. ఫైవ్లో ఏమేమి వస్తాయి మనం తీసుకున్నట్టయితే nursery, L K G, U K G, class one, class two పిల్లలు కూడా వస్తారు మనకు. అంటే వాళ్ళ యొక్క ఆలోచన అంటే బోధనా పద్ధతులు కానీ వాళ్ళ యొక్క పిల్లల ఎదుగుదల కానీ నెక్స్ట్ ఫేజ్ కదా. సో అందుకోసం అనేది ఇక్కడ యాక్టివిటీ బేస్డ్ అంటాం, కృత్యాధార పద్ధతి అంటారు. ప్రాథమిక స్థాయిలో ఉపయోగించే బోధనా పద్ధతి యాక్టివిటీ, కృత్యాధార పద్ధతి అంటారు. సరైన సరియైన అభ్యసన వాతావరణాన్ని కలిగించాలి. ఎవరిది? టీచర్ యొక్క రోల్. ఇక్కడ టీచర్ యొక్క రోల్ ఏంటంటే గైడ్గా ఉండాలి, అదేవిధంగా ఫెసిలిటేటర్గా. వాళ్ళకి ఏంటంటే జస్ట్ వాళ్ళకి చేస్తే వాళ్ళే చేసుకుంటారు. ఒక బాల్ ఇస్తే మనం చూడండి, పిల్లలకు ఒక బాల్ సమకూరిస్తే చాలు, they will play each other. వాళ్ళ గైడ్ చేయాలి. లేదా వాటర్, జనరల్గా వాళ్ళు ఏం చేస్తారంటే ఫిజికల్ యాక్టివిటీస్ ఇక్కడ ఇస్తుంటారు. ఏమని అంటారంటే ఎక్సర్సైజ్ ఇన్ ప్రాక్టికల్ లైఫ్ అని ఒకటి మామూలు ఇక్కడ చూపెట్టడం జరిగింది. ఇక్కడ ఏంటంటే అంటే వాళ్ళకి అందులో ఏముంటే ఈసీ లోపల వరుసగా ఉండాలి, వాటర్ పట్టుకోవాలి, లేదా మంచిగా క్లీన్ చేసుకోవాలి, హ్యాండ్స్ క్లీన్ చేసుకోవాలి, ముఖం చేసుకోవాలి. సో ఈ విధంగా వాళ్ళ పనులు వాళ్ళ డైలీ లైఫ్లో చేసుకోవాలి. సరేదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే తగిన కృత్యాలు, తగిన బోధనోపకరణాలను సమకూరుస్తూ టీచర్ గైడ్గా ఉండాలి, ఫెసిలిటేటర్గా ఉండాలి, వీరు చెప్పిన అంశం అందులో ఒకటి. అదేవిధంగా అభ్యసన కృత్యాలు, సామాగ్రి పిల్లలకు ఇమ్మీడియట్ ఫీడ్బ్యాక్ ఇస్తూ తమ తప్పులను తమ తప్పులను తామే సెల్ఫ్ కరెక్షన్ చేసుకునేందుకు తోడ్పడేదిగా ఉండాలి.
ఇది చాలా ఇంపార్టెంట్, కీలకమైంది. ఇక్కడ ఏంటంటే అభ్యసన కృత్యాలు కానీ సామాగ్రి కానీ ఎట్లా ఉండాలంటే ఇమ్మీడియట్ ఫీడ్బ్యాక్ ఉండాలి. పిల్లలకు ఇమ్మీడియట్ ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. అంతేకాకుండా తమ తప్పులను తామే సెల్ఫ్ కరెక్షన్ చేసుకునేందుకు తోడ్పడేదిగా ఉండాలి. జనరల్గా ఇంట్లో ఏముంటాయంటే స్మాల్ అండ్ బిగ్. పిల్లలు మనకు చూస్తుంటారు, మామూలుగా పిటగూలు కడుతుంటుంటారు, మామూలుగా ఇసుకలో పిట గూళ్ళు కడుతుంటారు. లేదా స్మాల్ బిగ్ ఒకదానిపైన ఒకటి ఈ రింగ్స్ ఉంటాయి, పేరుస్తుంటారు. లేదా మామూలుగా ఒక రౌండ్ తీస్తుంటారు, ముక్కలుగా ఇస్తారు, వాళ్ళు దాన్ని చూసి చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ క్లాక్ ఉంటుంది, ఇది క్లాక్ వాళ్ళు చూపెడతారు ఇట్లా. సో ఇవి పీసెస్ వేరువేరుగా ఉంటాయి ఇట్లా ఇట్లా పీసెస్ దేని దానికి నాలుగు పీసెస్ కట్ చేసి ఇస్తారు. వీటిని అమర్చాలి అంతే, వీటిని అమర్చాలి. సో దీన్ని ఈ విధంగా అరేంజ్మెంట్ చేయడం అనేది జరుగుతుంది, పజల్ లాగా ఉంటుంది. సో ఆటోమేటిక్గా లెర్నింగ్ ఏం జరుగుతుందంటే కరెక్షన్ సరిగా లేకపోతే ఇమ్మీడియట్ కరెక్షన్ వాళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది. అలాంటి యాక్టివిటీస్ ఏదైనా కావచ్చు, అంటే థింకింగ్ కావచ్చు, అలా లాజికల్ థింక్ చేయడం కూడా ఇందులో ఒక భాగమే. సరే, ఏదైనా అభ్యసన కృత్యాలు సామాగ్రి పిల్లలకు ఇమ్మీడియట్ ఫీడ్బ్యాక్ ఇస్తూ తమ తప్పులను తామే సెల్ఫ్ కరెక్షన్ చేసుకునేందుకు తోడ్పడేదిగా ఉండాలి. ఇక నెక్స్ట్ తీసుకుంటే చూడండి, పిల్లల అభ్యసనంలో వికాసంలో జ్ఞానేంద్రియాలను ఉపయోగించుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇందులో అత్యంత కీలకం ఏంటంటే Senses Training అనేది చాలా కీలకం. వీరు ఇచ్చింది మనం పైన చూపెట్టాం, పైన ఉన్నది. అందులో భాగం ఏంటంటే సెన్సరీ ట్రైనింగ్, అంటే చూడడం కావచ్చు, చూడడం ద్వారా జ్ఞానాన్ని సంపాదించడం, వినడం ద్వారా జ్ఞానాన్ని సంపాదించడం, ముట్టుకోవడం టాక్టైల్ స్పర్శ. ఇప్పుడు గరుకు పేపర్ ఇస్తారు, నున్నటి పేపర్ ఇస్తారు, గరుకు తలమేంది నున్నటి తలమేంది. కలర్స్ చూడడం ద్వారా కలర్స్ వింటారు, రెడ్ బ్లాక్ మనం చూస్తుంటాం బ్లాక్, అదేవిధంగా red. So different type of colours కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, డిఫరెంట్ యాక్టివిటీస్, సెల్ఫ్ యాక్టివిటీస్. ఈ విధంగా training of each five senses very very important. ఇక్కడ training of each five senses, ఇందులో అత్యంత కీలకం ఏంటంటే ఏవైతే సెన్సెస్ ఉంటాయో is essential అంటున్నారు. అంటే మన ట్రైనింగ్ అంటే పిల్లలకి ఇచ్చే శిక్షణ ఎట్లా ఉంటుందంటే, మామూలు యాక్టివిటీస్ ఎట్లా ఉంటాయంటే దృష్టి పెట్టుకుంటారు సెన్స్ ఆర్గాన్స్ అంటే మనకు senses sense organs sense organs are the gateways of learning అంటారు. చూడడం ద్వారా, వినడం ద్వారా, స్పర్శ ద్వారా, రుచి ద్వారా, వాసన ద్వారా. సో వాళ్ళు ఏంది అంటే ఆ యాక్టివిటీస్ ఉంటాయి. సెన్సరీ ట్రైనింగ్ అంటే అట్లా ఒక్కొక్క senses, training of each five senses is essential. Montessori devised materials and methods which allowed intensive stimulation of the five senses. వారు ఎలాంటి మెటీరియల్ను మెథడ్ డెవలప్ చేశారట అంటే ఒక్కొక్క సెన్స్ ఆర్గాన్స్ను స్టిమ్యులేట్ చేయడం.
పరిసరాల్లో ఇప్పుడు ఉద్దీపనలు ఉంటాయి, ఉద్దీపనను స్వీకరిస్తారు మనకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో మనకు మంచి కూర కానీ ఏదైనా ఉంటే మనకైతే గమగమ వాసన వస్తుంటుంది, అబ్బా ఇవాళ ఏంటిది స్పెషల్ అంటాం మనం. సో ఈ విధంగా మామూలుగా వాసన, టేస్ట్, స్పర్శ అంటే సారీ రుచి. సో ఈ రకంగా ఒక్కొక్క Montessori devised material and methods which allowed intensive stimulation of the five senses. వారు చేసిన డెవలప్ చేసిందంటే each sense organ, each sense ద్వారా జ్ఞానాన్ని పొందడానికి ఇంటెన్సివ్ స్టిమ్యులేట్ చేయడానికి ప్రేరణను కలిగించే విధంగా, అంటే బాహ్య ఉద్దీపనలు ఏవైతే ఉంటాయో అలా ఆ ఉద్దీపనలు ఏవైతే అంటే ఒక్కొక్క సెన్స్ ఆర్గాన్కి రిలేటెడ్గా డెవలప్ చేయడం అనేది జరిగిందని చెప్తుంటున్నారు. అదేవిధంగా ఎక్సర్సైజ్ అనేది ఇన్ ప్రాక్టికల్ లైఫ్లో కూడా, అంటే నిత్య జీవితంలో పోయే విధంగా ఫైనర్ మజిల్స్ కానీ ఏవైతే ఉంటాయో వాటిని డెవలప్ చేసే మజిల్స్ కండరాల అభివృద్ధి లోపల అన్నింటిలో తోడ్పడే విధంగా వారు చేశారని చెప్తున్నారు. ఏదైనా ఇక్కడ ఇంకొకటి వీరు యాడప్ చేసిందంటే పాఠశాల సంసిద్ధత త్రీ are అంటే ప్రైమరీకి వెళ్ళేటప్పటికి రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్ ఉంటుంది కదా, దానికి సంసిద్ధత ప్రోగ్రాం కూడా ఇందులోపల ఉండాలి అన్నట్టు వారు సజెస్ట్ చేసినట్టు చెప్పబడుతుంది. సో దీన్ని ఆధారంగా మన భారతదేశంలో గిజుబాయి బదేకా, మనకు తెలిసిందే పగటి కళ అంటారు, దివ్య స్వప్న దివ్య స్వప్న అనే పుస్తకం రాశారు గిజుబాయి బదేకా. మన భారతదేశంలో వీరు రూపొందించిన ఏవైతే మాంటిసోరీ విధానానికి ప్రభావితమై మన భారతదేశంలో పుట్ట మొట్టమొదట ఈ యొక్క పూర్వ ప్రాథమిక విద్య పైన అనేక ప్రయోగాలు చేసి పిల్లలకు అందించే ప్రయత్నం చేసిన వ్యక్తి ఎవరంటే గిజుబాయి బదేకా. వీరి గురించి కూడా ఉంది, తర్వాత మనం నెక్స్ట్ సిరీస్లో భాగంగా తెలుసుకుంటాం. అదేవిధంగా దీని ఇంపాక్ట్ అనేది మనం తీసుకుంటే ఇప్పుడు N E P twenty twenty five plus three plus three four విద్యా విధానం లోపల ఈసీకి ప్రాముఖ్యతను ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. పూర్వ ప్రాథమిక విద్య అనేది ప్రాణం. ఎందుకోసం అంటే మామూలుగా నెక్స్ట్ ప్రైమరీ స్కూల్లో పిల్లల పర్ఫార్మెన్స్ బాగా ఉండడానికి తోడ్పడుతుంది. అంతేకాకుండా ఈ బ్రెయిన్ వికాసం అనేది మామూలుగా మేధస్సు వికాసం అనేది ఈ దశలో ఎక్కువగా జరుగుతుందనే పరిశోధనలు చెప్తున్నాయి. అందుకు స్టిమ్యులేటింగ్ ఎన్విరాన్మెంట్ అనేది ఉండాలి. సో ఇది ఈరోజు మనకు మాంటిసోరీ విద్యా విధానం గురించి, మే మేరియా మాంటిసోరీ వారి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేసాం. సో వెరీ సింపుల్ బిట్ ఎట్లైనా రావచ్చు. Senses Training మీద లేదా పూర్వ ప్రాథమిక విద్యలో మంచి నూతన బోధనా పద్ధతులను డెవలప్ చేసిన వ్యక్తి ఎవరు అని అడగవచ్చు. లేదా మాంటిసోరీ విద్యా విధానం యొక్క ప్రత్యేకత ఏంటిది ఇక్కడ చూడండి. పద్ధతుల main important child desire to learn spontaneously, self activity అనేది ఇంపార్టెంట్, సరి అయిన అభ్యసన వాతావరణం ఇంపార్టెంట్, అభ్యసన కృత్యాలు, సామాగ్రి అవి ఇమ్మీడియట్ ఫీడ్బ్యాక్ ఇవ్వాలి, తమ తప్పులను తాము కరెక్షన్ చేసుకునే తను తోడ్పడాలి. పిల్లల అభ్యసనంలో వికాసంలో జ్ఞానేంద్రియాలు ఉపయోగించుకోవడం అనేది కీలకమైంది. ఇక్కడ సెన్సరీ ట్రైనింగ్ అనేది చాలా వీరు వీరు చెప్పిన అంశం చాలా కీలకమైంది. దీని ఇంపాక్ట్ ఎక్కడ ఉంది మన దేశంలో ప్రభావితం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రీ ప్రైమరీలో ఇప్పుడు మనం కొత్త విద్యా విధానం రెండు వేల పది లోపల ఇప్పుడు మనం తీసుకోవడం అనేది జరుగుతుంది. త్వర కూడా ఉంది, ఇప్పుడే కొత్తగాని కాదు, చాలా కాలం నుంచే మనం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చూసాం. అదేవిధంగా బాల్వాడి అంగన్వాడి అనేది ఈసీ కేంద్రాలు అంటారు, ఈసీసీఈ అంటారు, ఎర్లీ చైల్డ్హుడ్ Care E C C early childhood care and education అని మనకు ఉన్నది, కొత్తగా వచ్చిందని ఉద్దేశం ఏం కాదు. అందులో అంగన్వాడీ, బాల్వాడీస్ అనేటివి ఐసిడిఎస్ అంటారు. Integrated women and child development అనేది ఐసిడిఎస్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్. అంటే మామూలుగా పిల్లలు గర్భం దాలిన దాల్చినప్పటి నుండి, తల్లి గర్భంలో చేరినప్పటి నుండి మామూలుగా ఈ దశ వరకు వాళ్ళు టేక్ కేర్, తల్లిని బిడ్డని ఇద్దరిని తీసుకుంటారు. I C D S integrated child and women development programme అని చెప్పేసి తీసుకున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్. సరే, ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ విధంగా Maria Montessori వారు యొక్క ప్ర అత్యంత ప్రభావితం చూపెట్టింది ఈసీ మీద. ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అంటే త్రీ టు సిక్స్ ఇయర్స్ ఇచ్చేది, మనం నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అంటారు. వారి పరిశోధన మొదట మానసిక వికలాంగులపైన చేశారు. కానీ దాన్ని కామన్ పిల్లలకు ఉపయోగించినప్పుడు ఇక్కడ కూడా అభ్యసనంలో వారి వికాసంలో అత్యంత ప్రభావితం చేసింది. దాని ఆధారంగా the Montessori methods scientific pedagogy as apply to children education and in children house అనే పుస్తకాన్ని రాశారు. ముఖ్యంగా విశ్వవ్యాప్తంగా ఈసీఈ యొక్క వ్యాప్తిలో కూడా వీరి యొక్క పాత్ర అత్యంత కీలకమైంది. అందుకే వారు three times Nobel Peace Prize కూడా నామినేట్ కావడం అనేది జరిగింది. So thank you for watching this video. Kindly subscribe for our channel. అదేవిధంగా నెక్స్ట్ సిరీస్లో కూడా మిగతా ఫిలాసఫర్స్ గురించి తెలుసుకుందాం. Thank you అండి. Thank you for watching the once again.